సంగారెడ్డిలో నియోజకవర్గ కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. సంగారెడ్డి పట్టణంలోని పోతిరెడ్డిపల్లి పిఎస్ఆర్ గార్డెన్స్లో నిర్వహించిన నియోజకవర్గంలోని లబ్ధిదారులకు కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి, ఎమ్మెల్యే చింతప్రభాకర్ చేతుల మీదుగా పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఆత్మ committee chairman Y Prabhu, C D C chairman Ramreddy, municipal chairman Vijayalakshmi Ravi, Sangareddy Sadasivpet market committee చైర్మన్లు రామచంద్ర నాయక్, సడాకుల కుమార్, వైస్ చైర్మన్ కందికృష్ణ, ఆర్డీఓ రాజు మరియు తహసీల్దార్లు, మున్సిపల్ కమిషనర్ శ్రీనివాస్ చవాన్ మరియు కాంగ్రెస్ నాయకులు ఆంజనేయులు, తోపాజీ అనంతకిషన్, కూన సంతోష్, నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
అదేవిధంగా ప్రముఖులు మరి ఆత్మ కమిటీ చైర్మన్ పుల్లంకొండ ప్రభు గారు, అదేవిధంగా అదేవిధంగా డిసిబి చైర్మన్ శివకుమార్ గారు, లబ్ధిదారులు ఆ యొక్క చెక్కులను తీసుకుంటున్నారు. అందరూ కూడా వారికి శుభాకాంక్షలు, అభినందనలు తెలపండి. తుడుమి ఏసమ్మ గారు,
కొండాపూర్ మండలికి సంబంధించిన తుడుము ఏషమ్మ, భక్తియా శాంతి విఠల్ హరిదాస్పూర్, భక్తియా శాంతి you Gollapalli, Kummari Gangamma Marepalli, Peddapuram Anasuya Ruchita. దీని తర్వాత కంది మండల్.
కంది మండల్ వరలక్ష్మి గారు, ఆ ఉత్తర్వులు వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. బేగం, తర్వాత సునీత గారు, తర్వాత రాధిక గారు, వీళ్ళందరికీ కూడా మహాలక్ష్మి స్కీమ్ పథకం కింద ఆ యొక్క పథకం ఉత్తర్వులు ఇచ్చడం జరుగుతుంది. ఇది నేటి ప్రధానమంత్రి.
మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది రెండో చెక్కుల పంపిణీ కార్యక్రమం. మరి ఈ కార్యక్రమంలో సంగారెడ్డి టౌన్ మూడు వందల తొంభై నాలుగు చెక్కులు ఇవ్వడం జరుగుతుంది. కంది మండలానికి అరవై ఐదు చెక్కులు ఇవ్వడం జరుగుతుంది. కొండాపూర్ మండలికి నూట నలభై మూడు చెక్కులు ఇవ్వడం జరుగుతుంది. సదా సదాశివపేట్ రెండు కలిపి కూడా టౌన్ మండల్ నూట ముప్పై తొమ్మిది చెక్కులు ఇవ్వడం జరుగుతుంది. మరి మీరందరూ కూడా ఎంతో ఆశతో మరి ఎదురు చూస్తున్న కార్యక్రమం ఇది. మీరందరూ కూడా లబ్ధిదారులందరూ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ కౌంటర్లు ఏర్పాటు చేసిండ్రని ఆర్డీఓ గారు చెప్పిండ్రు. ఓపికతో ఇప్పటి వరకు కూడా ఎంత ఓపికగా కూర్చున్నారో, పెళ్లి చేయడానికి ఎంత ఓపికగా ఎదురు చూసి పెళ్లి ఎలా చేసిండ్రో కళ్యాణ లక్ష్మి కూడా అలాగే ఓపికతో తీసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా మీకు ఏర్పాట్లు చేసిండ్రు. దయచేసి మరి ఈరోజు ప్రభుత్వం ఇచ్చే అన్ని కూడా మీకు లబ్ధి పొందగలడానికి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తూ మీ అందరికీ అన్ని విధాల చెప్పిన మాట ఇది కాకుండా మీ అందరికీ అందే విధంగా ఎప్పుడైతే మీరు కొన్ని పథకాలు పొందుతున్నారు, అట్లాగే ఇప్పుడు గ్యాస్ కూడా ఇచ్చే ప్రోగ్రాం కూడా ఉంది. గ్యాస్ మహాలక్ష్మి గ్యాస్ కూడా పథకం ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమాన్ని మీరు అందరు కూడా విజయవంతం చేస్తారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఇప్పటికీ మరి చాలా ఇబ్బందులు పడ్డారు కాబట్టి ఈ చెక్కుల విషయంలో భవిష్యత్తులో ఇటువంటి పొరపాట్లు జరగకుండా చూడాలని చెప్పి మా మనవి. ఎందుకంటే చాలా ఇబ్బంది పడుతూ వాళ్ళ ఇబ్బందులు కొంత దూరం అయితే అన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి చాలా సార్లు కూడా ప్రోగ్రాం పెట్టి పోస్ట్పోన్ అవ్వటం బాగాలేదు. ఆ ఆ రకంగా వాళ్ళకు తొందరగా చెక్కులు ఇస్తే వాళ్ళ అవసరాలకు ఉపయోగపడతాయని నేను మనవి చేస్తూ, మరి ఇప్పటికే చాలా ఆలస్యమైంది. ఈ కార్యక్రమంలో అందరూ కూడా చెక్కులు పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు దసరా శుభాకాంక్షలు అడ్వాన్స్గా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
గారు అన్నట్టు నిజంగానే లేట్ అయింది మీ అందరికీ. మరి ఈరోజు కూడా మినిస్టర్ గారు వస్తున్నారు కాబట్టి ఇద్దామని అనుకున్నాం. వాళ్ళ ప్రోగ్రాం బట్టి మనం ఫిక్స్ చేసుకున్నామన్నా, కానీ వాళ్ళు అప్పుడప్పుడే అక్కడ సీఎం ప్రోగ్రామ్ ఏదో ఉండడం వల్ల ప్రోగ్రాం పెట్టుకున్నాక వాళ్ళు క్యాన్సిల్ చేయడం, అంతేగాని వేరే విధంగా అయితే కాదు. ఇప్పుడు కూడా దామోదర్ రాజనరసింహ గారు మళ్ళీ కొండ సురేఖ మేడం గారు ఇద్దరు కూడా వస్తున్నామని చెప్పారు పొద్దున్నే. కానీ ఇప్పుడు జాబ్ క్యాలెండర్ అక్కడ ప్రోగ్రామ్ సీఎం ప్రోగ్రామ్ ఉంది కాబట్టి వాళ్ళు ఈరోజు రాకపోయారు. కానీ మీ అందరినీ పిలిచినాం. ఇప్పుడు ఎమ్మెల్యే గారు మనసు చెప్పిన మాట నిజమే, మళ్ళీ మీరు పిలిచి మీ మళ్ళీ ఇంకొక రోజు రావాలి అని అనుకోవడానికి చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి ఈరోజు మళ్ళీ పిలవకుండా మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఈ కార్యక్రమం యథావిధిగా నడిపిద్దామనే ఉద్దేశంతోనే చేయడం జరిగింది. ఇక ముందు కూడా ఇలా డే డీలే కాకుండా మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా చూసే కార్యక్రమం చూస్తామని తెలియజేసుకుంటున్నాం.